హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు మనకి ఇప్పటి వరకు ఏంటంటే ఎగ్జామినేషన్స్ పోస్ట్పోన్ అవుతాయా అనేటువంటి అంశం మీద నిన్నటి నుండి ఈ రోజు వరకు వెయిట్ చేయడం జరిగింది. సో ఇంతవరకు మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ఈరోజు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే బొత్స గారు ఏమైనా మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ ద్వారా ఇన్ఫర్మేషన్ అది ఇస్తారు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇంతవరకు వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఏమి ఇవ్వలేదు. సో దీని అంతటిని చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే కోర్టు జడ్జిమెంట్ ఎలా ఇచ్చిందంటే, అంటే కోర్టు కేసు పెట్టింది ఓన్లీ ఎస్జిటి వాళ్ళు కాబట్టి this is applicable for only S G T candidates. అంటే ఎస్జిటి క్యాండిడేట్స్కు మాత్రమే ఈ పోస్ట్పోన్మెంట్ అనేది వర్తిస్తుంది. కనీసం నాలుగు వారాల గడువు అనేది ఉండాలి అంటారు. అంటే నాలుగు వారాల గడువు అంటే ఎస్జిటి వాళ్ళకి ఫస్ట్ తారీఖుతో అయిపోయినాయి. అంటే ఆల్మోస్ట్ మళ్ళీ ఈ మార్చ్ ఎండింగ్ తోటి వాళ్ళకి నాలుగు వారాల గడువు అయిపోతుంది. కాబట్టి నాలుగో వారం అయిపోగానే వెంటనే వాళ్ళకి ఎగ్జామ్ పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మరి ఎస్ఏ వాళ్ళ పరిస్థితి ఏంది అంటే ఎస్ఏ వాళ్ళ పరిస్థితి అయితే యథావిధి మార్చి పదిహేను నుండి యాజ్ యూజువల్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎస్ఏ వాళ్ళు అప్లై చేయలేదు కదా, కోర్టు కేసు పెట్టలేదు కదా, కాబట్టి ఎస్ఏ వాళ్ళకి మాత్రం యథావిధిగా జరుగుతూ ఉంది. సో నేను మా ఫ్రెండ్ ఒకటి ఫోన్ చేస్తే ఏం చేస్తున్నావురా అంటే సినిమాకి వెళ్ళా, ఎలా ఎలాగో ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అయినాయిగా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఒరే నాయన, టైం ఇవ్వకపోతేనేమో టైం ఇవ్వలేదు, మెంటల్ ప్రెషర్ ఎక్కువైంది అంటారు, టైం ఇస్తేనేమో సినిమాకి వెళ్తాం, షికార్లు అయిపోయి రిలాక్స్ అవుతారు. ఇది కాదురా నాయన, వార్ లైక్ టైం టేబుల్ అనేది ఒకటి ఉండాలి మనకి. అంటే వార్ లైక్ టైం టేబుల్ అంటే ఏంటి? యుద్ధ ప్రాతిపదికన ఒక ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. నువ్వు రిలాక్స్ అయితే ఇంతవరకు గవర్నమెంట్ ఎలాంటి రెస్పాన్స్ కాలేదు మనకి, కొంచెమన్నా సిగ్గుందారా నీకు అని చెప్పేసి వాడిని తిడితే సో మళ్ళీ వచ్చి కూర్చున్నాడు అనమాట. సో ఇప్పుడు మనం చేయాల్సింది కూడా అదే, ఎగ్జామ్స్ అనేవి యాజ్ యూజువల్గా కండక్ట్ చేసే అవకాశాలు కనిపిస్తుంది. ఈరోజు టెట్ రాసినటువంటి మన మిత్రులు, ఎస్ఏ మిత్రులు అందరికి కూడా మళ్ళీ కీస్ కూడా రిలీజ్ అయిపోయినాయి, రెస్పాన్స్ షీట్లు కూడా ఓపెన్ అవుతున్నాయి. కాబట్టి వాళ్ళైతే ఎక్కడా కూడా ఆగే పరిస్థితి అయితే లేదు, స్పీడప్ అవుతున్నారు అధికారులు. ఇది వాళ్ళకు ఒక ప్రెస్టేజ్ ఇష్యూ. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో డిఎస్సి అనేది కండక్ట్ చేయలేదు అనేటువంటి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ని తీసివేసుకోవడం కోసం వాళ్ళు ఏం చేసినారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ డిఎస్సి కండక్ట్ చేసి తీరుతాం అనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నారు వాళ్ళు. కాబట్టి మనం కూడా అదే సంకల్పంతో ఎట్టి పరిస్థితుల్లోనూ జాబ్ కొడతాం అనేటువంటి సంకల్పంతో మనం కూడా ఉండాలి. కంపల్సరీగా మీరంతా ప్రిపరేషన్లో ఉండండి, ప్రిపేర్ అవుతూ ఉండండి, ఎక్కడ అలసత్వం ప్రదర్శించవద్దు. ఎందుకంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే ఇంకా మనకు వారమే టైం ఉంది, ఇంకేం లేదు, జస్ట్ వన్ వీక్ టైమే ఉంది. ఈ వన్ వీక్ టైంలో మనం ఏం చదవాలి ఏంటనేది కాదు ఇక్కడ. సో ముందు ఒకసారి రివైజ్ చేసుకోండి ఆల్రెడీ చదువున్న వాళ్ళు.
చదవని వాళ్ళు ఫటాఫట్ ధనాధన్ మోస్ట్లీ టెక్స్ట్ బుక్ని కాన్సన్ట్రేట్ చేయండి, టెక్స్ట్ బుక్ మీదే కాన్సన్ట్రేట్ చేయండి. టెక్స్ట్ బుక్లో ఉన్నవి యాజ్ it ఈస్గా వచ్చే అవకాశం ఉంది కాబట్టి టెక్స్ట్ బుక్ని థరోగా చదవండి. టెక్స్ట్ బుక్లో ఉండి పాయింట్ టు పాయింట్ చదువుకుంటూ వస్తే మాత్రం మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి మనం అంతా కూడా గట్టిగా ప్రయత్నం చేద్దాం. ఓకే, ఎందుకంటే ఎస్ఏ వాళ్ళకి పోస్టులు కూడా ఎక్కువే ఉన్నాయి, అలాగే వాళ్ళకి ఓకే సిలబస్ కూడా ఎక్కువే ఉంది, కానీ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ మీద అబ్జెక్షన్ ఏం లేదు. కాబట్టి ఎస్ఏలు, ఎస్జిటీలు, పీజీటీలు, ప్రిన్సిపల్లు, ఫిజికల్ డైరెక్టర్లు అన్ని ఎగ్జామ్స్ యథావిధిగా కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎవ్వరం కూడా ఆలస్యం చేయకుండా, ఇంకా ఎట్టి పరిస్థితుల్లో సెకండ్ థాట్ లేకుండా, ఒకవేళ పోస్ట్పోన్ అయితే అవ్వనండి భయ్, ఏం కాదు, కానీ మనమైతే సిద్ధంగా ఉందాం, మనమంతా సిద్ధంగా ఉండి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుదాం, కంపల్సరీగా జాబ్ కొడదాం, ఇది మాత్రం ఫిక్స్ అవ్వండి. ఓకే, సో ఎట్టి పరిస్థితుల్లో ఒక్క నిమిషం కూడా వేస్ట్ అవ్వదు. నిజం చెప్పాలంటే నిన్నటి నుండి మీరే కాదు నేను కూడా కొంచెం కొంత సమయం వేస్ట్ చేశాననే చెప్పాలి. ఎందుకంటే పోస్ట్పోన్ అవుతుందిలే, ఇంకొంచెం టైం దొరుకుతుందిలే అని కొంచెం రిలాక్స్ అయ్యాం అందరూ. ఇది హ్యూమన్ టెండెన్సీ ప్రతి ఒక్కరికి అవుతుంది. ఎందుకంటే సో ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు సీరియస్నెస్ వస్తుందంటే ఎగ్జామ్ డేట్ రావాలా, ఆ డేట్ కొంచెం మనకి దగ్గరలో ఉండాలి, అప్పుడే మనిషికి సీరియస్నెస్ ఉంటుంది. కానీ అలా కాదు, అది తప్పు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి ఇప్పుడు. కాబట్టి మనం ముందుకెళ్ళిపోవాలి. ఈ రోజు నుండి ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయొద్దు. ఒకవేళ పోస్ట్పోన్ అయితే అయిందేమో చూద్దాం, కానీ అవ్వట్లేదు అని మాత్రం నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళు గవర్నమెంట్, ఎందుకంటే దాన్ని సీరియస్గా తీసుకుందని చెప్పుకున్నాం ఆల్రెడీ. దాన్ని కండక్ట్ చేస్తే అదొక ఫెచ్చింగ్, మేము చేసాం, ప్రతిపక్షాల నుండి తప్పించుకోవడానికైనా సరే ఒక మేము చేసాం, కండక్ట్ చేసాం అని చెప్పేసి అవసరమైతే పోస్టింగ్లు కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దు. ఎలక్షన్ కోడ్ ఒకవేళ వస్తుందా అంటే ఎలక్షన్ కోడ్ వచ్చినా సరే అది ఆగదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ తర్వాత వచ్చింది, అంటే ఎలక్షన్ అనేది ఏప్రిల్ ఫిఫ్టీన్త్ తర్వాతనే మనకి స్టార్ట్ అయింది కాబట్టి సో అప్పుడు ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఈ లోపు వచ్చినా కూడా ఒక్కసారి ప్రాసెస్ స్టార్ట్ అయినాక అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు. దాని గురించి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచించొద్దు. ప్లీజ్ చదవండి, చదవండి, చదవండి. ఓకే, సో ఇది ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. చాలామంది అడుగుతూ ఉన్నారు ఏమైంది మరి ఓన్లీ ఎస్ఏ ఎస్జిటి వాళ్ళకే పోస్ట్ పోన్ అంట కదా, ఎస్ఏ వాళ్ళ పరిస్థితి ఏంది, కన్ఫ్యూజ్డ్ స్టేట్. గవర్నమెంట్ అయినా సరే ఒక మాట ముందుకొచ్చి ఇది పరిస్థితి, మీరు మా పరిస్థితి ఇది, మేము ఇలా కండక్ట్ చేసినామని ఒక మాట కండక్ట్ చెప్పినా కూడా బాగుంటుంది. కానీ గవర్నమెంట్ మాత్రం ఏం డెసిషన్ లేదు, ఎట్లాంటి ఆలోచన మనకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఏం చెప్పలేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతూనే ఉన్నారు. కాబట్టి మనం కూడా మన పని చేసుకునే ఉండాలి. అంతవరకు సో చదువుతూ ఉండండి. సో మరొక ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.